గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జయ గురుదత్తమ్మ. ఈరోజు మన వీడియో చాలా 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 డిఫరెంట్ వీడియో. నిన్న జరిగిందనమాట. అవన్నీ నిన్న మేము చూడడం జరిగింది. అయితే ఎప్పుడెప్పుడు చెప్పేయాలా, ఎప్పుడెప్పుడు మీతో పంచుకోవాలని నిజంగా నాకు కడుపు నొప్పిగా ఉందండి. కాబట్టి చెప్పేసేయాలి కదా మీతో, మీతో పనిచేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అమ్మా. ఎందుకంటే గురువుల అనుగ్రహం ఉంటే ఎంత పనైనా సాధించవచ్చు అని నేను అక్కడ చూసిన తర్వాత తెలిసింది. అంటే అంత ముందు మనం చూడడం వేరు, అక్కడ ఆనందాన్ని అనుభవించడం వేరు కదా. అందుకని మీతో పంచుకుంటున్నాను. సరే, మా విషయంలోకి వచ్చేద్దాం. ఇక్కడ వేల్స్ అని ఉందన్నమాట. అంటే లండన్ నుంచి ఒక 5 అవర్స్ దూరంలో వేల్స్ అని ఉంది. అదే లండన్లో ఉన్న వాళ్ళకందరికీ మేబీ అందరికీ తెలుస్తుంది. అది ఒక కంట్రీ అంట యాక్చువల్గా. అంటే యునైటెడ్ కింగ్డమ్లో ఒక కంట్రీ అంట, దాని పక్కన ఉన్న కంట్రీ అంట. సరే, ఆ బాబు కూడా అక్కడే చదువుకున్నాడు. కానీ అప్పుడు మా వాడికి తెలియలేదు, వాడు వెళ్ళలేదన్నమాట. అయితే 8 సంవత్సరాలుగా ఆ ఒక గుడి ఉందన్నమాట అక్కడ. అంటే ఎన్నో సంవత్సరాలుగా ఉంది, అది వేరు. 8 సంవత్సరాలుగా బాబు వెళ్ళాలి అనుకుంటున్నాడు కానీ వెళ్ళలేకపోయాడు. అంటే అప్పుడు తెలియలేదు. తెలిసిన తర్వాత వెళ్దాం అనుకుంటే అంత వాడికి అంటే అమ్మవారి అనుగ్రహం లేనిది అక్కడికి రానివ్వదట. ఇది మాత్రం 100% అక్కడ చాలా మంది నాతో చెప్పారనమాట. అలా అయింది. ఎందుకు అక్కడ అంత మందిరం ఏర్పడింది? అదొక ఫారెస్ట్. ఆ ఫారెస్ట్ లో అంత పెద్ద మందిరం, ఒక ఆ అమ్మవారి అనుగ్రహం, అక్కడ స్వామి అనుగ్రహం లేకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఆ మందిరం అయితే అంత దీంట్లో జరగదండి. నాకైతే బాగా అక్కడికి వెళ్ళాక తెలిసింది. అందుకే చెప్తున్నాను కదా, మీతో ఎప్పుడెప్పుడు పనిచేసుకోవాలని ముందు ఈ వీడియో చేసేద్దాం అనుకుంటున్నాను, అందుకే చేస్తున్నాను అనమాట. సరే, ఏముందంటే వేల్స్లో నుంచి కొంత కొండ ఫారెస్ట్ అన్నమాట. అక్కడ ఆ ఫారెస్ట్ పైన ఒక 100 ఎకరాల పైన ఉంటుందంట. అక్కడ నాకు వాళ్ళు కనుక్కుంటే చెప్పారు. కాకుంటే నా యొక్క దురదృష్టం ఏంటంటే ఆ వీడియోలు మనం తీయడం కానీ అవేమీ చేయకూడదు. జస్ట్ ఊరికే ఫారెస్ట్ ఏదో తీయాలి తప్ప, అక్కడ తీసుకుంటామేమో తప్ప మిగతా అయితే స్వామి దగ్గర కానీ ఆ ముందర ఏమీ తీయకూడదు అనమాట. అందుకే మీకు నేను అందించలేకపోయినాను. ఏం అందించలేకపోతే మాత్రం ఏముంది, యూట్యూబ్లో కందవేల్ అని కొడితే, స్కందవేల్ అని కొడితే ఖచ్చితంగా మీరు ఆ యొక్క అన్ని మూర్తులను చూడొచ్చు. చాలా బాగుందన్నమాట. అలా చేయండి. సరే, ఒక గురువు గారంట. ఆ గురువు గారి పేరు కూడా నాకు తెలీదు, ఒకవేళ యూట్యూబ్లో ఉందో నేను చూడలేదు. ఆ ఒక గురువు గారు మరి ఆయన ఎంత సాధన చేసుకున్నాడో, మరి ఎంత స్వామి అనుగ్రహం పొందాడో, ఎంత అనుగ్రహం పొందాడో నాకైతే తెలియదు. కానీ ఆ ప్లేస్లో అద్భుతమైన మందిరాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి కింద ఉంటారండి. ఆ తెల్లవారుజామున 4:30కు అట్లా అభిషేకం జరుగుతుంది.
చాలా అద్భుతంగా మనల్ని ఒక గంట సేపు దాకా కూర్చోబెడతారు. ఒక పెద్ద హాల్లా ఉంటుంది, అక్కడ మనం కూర్చుంటాము. నాకు ఎందుకు నేను మీతో చెప్పాలనుకుంటున్నానంటే అక్కడ గొప్పగా విశేషం ఏంటంటే అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు భజన ప్లస్ అంత స్తోత్రాలు చేస్తున్నారండి. తెలుగు స్తోత్రాలే అక్కడ అలా చేస్తున్నారు. వాళ్ళని చూసి నిజంగా నాకు ఒక రకంగా షాక్ అయినా అనమాట. డిఫరెంట్ గా ఉంది పూజ. అంటే వాళ్ళు ఎట్లా చేయగలుగుతారో, మనం మామూలుగా మనం నేర్చుకుని ఇంగ్లీష్ లో పాడగలుగుతామా? పాడలేం కదా. కానీ వాళ్ళు తెలుగులో ఉండేటివి గణేష పూజ కానీ, గణేష మంత్రం కానీ, అలాగే గాయత్రి అమ్మవారి మంత్రం కానీ, అలాగే నమస్తే మహామయే శ్రీపీఠ సురపూజ ఉంది కదా, అది కూడా అంత తెలుగులోటి. అంటే మనకు తెలుగులో ఉంది, మామూలుగా సాంస్క్రిట్ ఉంటుందండి, అది వేరే విషయం. కానీ దాన్ని వాళ్ళు ఎంత చక్కగా నేర్చుకొని ఒక భజన లాగా అద్భుతంగా పాడుతున్నారండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, అలా స్వామి అలంకరణ చాలా అద్భుతంగా నచ్చింది. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళే 60 ఏళ్ళ తర్వాత కొంచెం ఓల్డ్ సీనియర్ సిటిజన్ వాళ్ళకి వాళ్ళది ఒక బస్సు ఉంది, అక్కడ నుంచి పైకి తీసుకెళ్తారు, కొండ మీదకి వెళ్ళాలన్నమాట. అక్కడేమో దుర్గా అమ్మవారి టెంపుల్ అన్నమాట పైన. తర్వాత పిల్లలు, చిన్న పిల్లల్ని తీసుకున్న వాళ్ళకి కానీ బస్సు ఇలా, మిగతా వాళ్ళంతా కొండలో పడి హిల్లో పడి నడిచి వెళ్తారు. ఎంతో దూరం కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది నడవడానికి. ఎంత అద్భుతంగా ఉందంటే ఆ యొక్క కొండ చాలా చాలా, అది కొండలా కూడా అనిపించదు చూస్తే. ఆ పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఆ దారిలో అలా ఎంత జనాలోనండి అలా వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళి ఇంకా అక్కడ అమ్మవారి ఒక మళ్ళీ ఇలాగే అమ్మవారి అభిషేకం, అమ్మవారి పూజ, మళ్ళీ వీళ్ళే అమ్మవారు అంతా అలా చేస్తున్నారు. మళ్ళీ గాయత్రి మంత్రంతో అమ్మవారి స్తోత్రాలతో ఎంతో అద్భుతంగా పూజలు జరుగుతున్నాయండి. తర్వాత మళ్ళీ అంటే అది టైం అన్నమాట, మార్నింగ్ 4:30కి లేదా 5కి మొదలవుతుంది అనుకుంటా. అప్పటి నుంచి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం ఉంటుంది. అక్కడి నుంచి 7, 7:30 దాకా అవన్నీ ఉంటాయి కంటిన్యూగా. మళ్ళీ 7:30కి కొండ మీద పైకి తీసుకెళ్ళిపోతారు వాళ్ళే. అక్కడ అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి అమ్మ పూజ అంటే ఎవరైనా ముందుగా వెళ్తే ముందు కూర్చోవచ్చు, లేదంటే వెనకుంటే వెనకొస్తే అది ఎక్కడ ఉన్నదే కదా, వెనక్కి కూర్చుంటారనమాట. ఇంకా అమ్మవారిని చాలా అద్భుతంగా దర్శించుకొని మళ్ళీ ఆ దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు ప్రసాదం ఇస్తారు చక్కగా. ఎంత అది కూడా ఎలాగ నాకు నచ్చిందంటే నవ్వుతూ చాలా స్మైల్ చేస్తూ, ఎవరు కొంచెం చికాకు పడినట్టు కూడా లేదండి అక్కడున్న. ఇదేంటంటే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇక్కడ ప్రతి మనిషి కూడా గుళ్ళో అని కూడా కాదండి, ఎక్కడైనా చూడండి వాళ్ళు నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్నారు. నాకు అది బాగా నచ్చింది అనమాట. ఇంకా వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళు అంటే ఆ ఇంగ్లీష్లోనే అందరూ వాళ్ళ కళ్ళతోనే ఆ భావంతోనే మనల్ని రిసీవ్ చేసుకోవడం, తర్వాత మనకి ప్రసాదం ఇవ్వడం, అక్కడ పసుపు మర్చిపోయిన గంధం, ఇంకేంటి విభూది, కుంకుమ మన చేతికి అంటే వాళ్ళు అక్కడ దాంట్లో పెట్టుకుంటారు, మనం వెళ్ళి దండం పెట్టుకుంటాం. అమ్మవారికి హారతి ఇస్తే హారతి వాళ్ళు ఎంతమందికి వస్తే అంతమంది అలా నిల్చొని ఉంటే అంటే వెళ్తూ ఉంటే వాళ్ళు చక్కగా హారతి అద్దుకోవడానికి ఆ యొక్క అది కూడా కలిగించారనమాట సౌకర్యం. అందరూ హారతి అద్దుకొని బొట్టు పెట్టుకొని అలా మళ్ళీ ముందుకెళ్తే ప్రసాదం ఇస్తారు. అంత ఫ్రూట్స్ అన్నమాట. ఆ ఫ్రూట్స్ కావచ్చు, లడ్డు కావచ్చు, అవన్నీ ప్రసాదం ఇస్తారు. అది తినేసినాక మళ్ళీ మనం కిందికి రావాలి. కిందికి వెళ్తే అక్కడ ఎంత అద్భుతంగా ఉందో మీరు చూడండి, వీడియోలో నా మాట విని చూడండి. స్కందవేలు అని కొడితే వస్తుంది కదా, అక్కడ పెద్ద విష్ణుమూర్తిదండి ఒక కొలను లాగా ఉంది. అందులో చాలా దీంట్లో ఆ విష్ణుమూర్తి యొక్క ఆ రూపంతో చాలా అద్భుతంగా బ్లాక్ స్టోన్స్ తో చాలా అద్భుతంగా ఉందన్నమాట. అక్కడ స్వామికి అభిషేకం ఇదంతా అయ్యేటప్పటికి ఇంచుమించు 11 అవుతుందండి. మళ్ళీ వాళ్ళు మర్చిపోయిన 8ంటికే కింద భోజనాలు పెడతారండి. మనం ఆ పైన అమ్మవారిని చూసి వస్తాం కదా, ఈ యొక్క విష్ణుమూర్తి అభిషేకానికి ముందే వాళ్ళు ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెట్టారండి. చాలా అద్భుతంగా ఆ సేవ అన్నమాట, చాలా అద్భుతంగా ఉంది. పైగా వాళ్ళే ఎంత అది కూడా వాళ్ళు రిసీవ్ చేసుకొని మనకి ఎంత భోజనం కావాలో అంత భోజనం, సాంబారు అన్నంతో అలా పెడతారు, కాఫీ ఇస్తారు, చక్కగా తీసుకునేసి మళ్ళీ మనం ఆ యొక్క మహావిష్ణువు యొక్క అభిషేకానికి వెళ్ళాలి. అది కూడా తామర పూలతో ఆ కలువ పూలతో మొత్తం అది ఒక చాలా అద్భుతంగా ఉందండి. అక్కడ ఒక అమ్మవారు స్టాచ్యూ ఇది పెట్టారు, మనం అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగచ్చు. ఇదంటే వీడియోలు ఏం తీయడానికి కుదరదు, అంతా మనం అది స్ట్రిక్ట్ గా పెట్టేసినారు వార్నింగ్ అనమాట, ఎవరు తీయకూడదమ్మా అని పెట్టేసినారు అక్కడ. అయితే నేను అందుకే అవేమి వీడియోలు తీయలేదు అనమాట, ఎందుకంటే మళ్ళీ వద్దని తర్వాత మళ్ళీ మనం అలా చేయకూడదు కదా. సరే ఇవన్నీ మళ్ళీ మీకు మ్యాటర్ ద్వారా ఇలా చెప్పచ్చు అనిపించి ఇలా చెప్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా అన్నిటికంటే నాకు ముఖ్యమైన విషయం ఏం నచ్చింది అంటే, ఓ అందుకే స్వామి నన్ను అలా తీసుకెళ్లారా అనుకుంది. నిజంగా ఎక్కడ దత్తుడు ఉంటాడో ఎక్కడ బాబా ఉంటాడో నన్నైతే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తాడండి ఆ క్షేత్రాలకి. ఇదైతే మాత్రం నమ్మకం బాగా ఉంది. ఇంకా అక్కడికి వెళ్తే ఆ కింద అంటే అమ్మవారి నుంచి మళ్ళీ దిగొచ్చిన తర్వాత బాబు వాళ్ళు అన్నారు, తమాషగా అనుకున్నారేమో అనుకున్నాను, అమ్మ బాబా విగ్రహం ఉంది అలాగే దత్తమూర్తి ఉన్నారట అంటే అబద్ధం చెప్తున్నా ఇక్కడ ఎందుకు కడతారు అన్నాను. లేదు మా నిజమ్మా అన్నారు. నిజంగానే అక్కడ చూస్తే ఒక పెద్ద గురు మందిర్ లాగా ఉంది, అందులో పెద్ద స్టాచ్యూ పెట్టారు బాబాది, బాబా మూర్తి పెట్టారు. ఎంత అద్భుతంగానో చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్తే అసలు నా ప్రాణం, నా శ్వాస, నా ధ్యాస అయిన దత్తమూర్తిని పెట్టారండి. అది కూడా బ్లాక్ స్టోన్ అన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో అంటే విష్ణుమూర్తి పక్కన ఇటు పక్కన పెట్టారు. విష్ణుమూర్తిది ఆ యొక్క పెద్ద హాల్ ఉంటుంది, అందులో కలువ పూలతో అదంతా ఇదిగా ఉంటుంది, అందులో పెట్టారు. ఆ అటు పక్కన ఆ యొక్క బ్లాక్ స్టోన్స్ తో దత్తమూర్తిని పెట్టారండి. అబ్బా ఎంత బాగుందంటే నాకైతే చూడగానే వీళ్ళిద్దరిని చూడగానే చాలా ఏడుపు వచ్చేసిందండి. అంటే ఒక రకమైన ఆనంద బాష్పాలు వచ్చేసే, స్వామి ఆ నిజంగా దేశ విదేశాల్లో నువ్వు ఎక్కడ లేవయ్యా, అంతటా ఉన్నావు అని తెలుసు, కానీ ఈ విగ్రహమూర్తుల్లో ఇంతమందిని అనుగ్రహిస్తున్నావు స్వామి నువ్వు అని చాలా నాకు సంతోషం కలిగేసిందండి. వాళ్ళని చూడగానే తన్మయితం తలా నన్ను నేను మయంపరిచిపోయానండి ఆ విగ్రహమూర్తులను చూసేటప్పటికి. అలాగే బాబా ఉన్నారు, దత్తస్వామి ఉన్నారు, ఇంకా అక్కడ లేని ఇది లేదండి. పైగా అక్కడ నేను అమ్మవారి దీనికి వెళ్తే ఆ గర్భ దీని గుడికి అంతరాల దర్శనానికి వెళ్తే అప్పుడు ఆ హాల్లో మొత్తం అన్ని అవధూతల ఫొటోస్ అలా కొన్ని కొన్ని అన్ని అలా పెట్టారండి.
అంటే ఈయన ఒక గురువుకి, గురువు అంటేనే దత్త సాంప్రదాయం కాబట్టి అలాంటి మహాత్ముడికి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కలలో కనిపించి నా మందిరం ఇక్కడ కట్టు అని చెప్పేసి ఆయన కల్లో కనిపించి చెప్పారంట. కాబట్టి ఆ యొక్క స్వామి ఆజ్ఞ ప్రకారమే, స్వామి యొక్క సంకల్పం ప్రకారమే అడవిలో అసలు ఒక ఫారెస్ట్ దీంట్లో కట్టడం నాకైతే చాలా ఇదనిపించింది. ఎందుకంటే మన తెలుగు కాదు వాళ్ళు, పైగా మన తెలుగు వాళ్ళు కడితే చాలా కష్టపడి కట్టారు అనుకుంటాం. వాళ్ళు తెలుగు కాదు, మన భాష కాదు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ రోజు అత్యంత అద్భుతంగా ఆ మందిరాన్ని కట్టి ఎంత ప్రేమతో వాళ్ళందరూ అలా చేస్తున్నారంటే నాకు చాలా సంతోషం ఉంది. అలాగే కొంచెం దూరం మళ్ళీ ఆ వచ్చేదారిలో నడిచి వచ్చేదారిలోనే గురు మందిరం ఉంటుంది. ఆయన గురువు గారు ఒక సమాధి అంట. ఆ సమాధి, ఆయన స్టాచ్యూ, ఒక శివలింగం అలా పెట్టినారనమాట. ఆ అడవిలో మొత్తం అంతా అక్కడికి వెళ్ళగానే ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక శక్తి మనల్ని ఒక అయస్కాంతం లాగా ఆకర్షించిందండి. ఆ చూడగానే ఓ ఎందుకేనేమో స్వామి ఎవరిని పడితే వాళ్ళని రానివ్వరు అని అనిపించిందండి నాకు. ఇది మాత్రం అక్షర సత్యం అనిపించింది. ఆ తర్వాత మీకు ఒక అత్యంత అద్భుతమైన ఒక విషయాన్ని చెప్తాను. దీన్ని ఎవరు తీసుకెళ్లారు మమ్మల్ని అంటే, మా బాబుకి ఎప్పటి నుంచో ఉంది సంకల్పం, మా కోడలికైతే చాలా వాళ్ళకి వెళ్ళాలి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకున్నారు, ఎన్నో ప్లాన్లు వేసుకున్నారు. అయితే సమయానికి ఏదో ఒకటి అడ్డం వచ్చేయడం ఇలా జరిగింది. మనం ఆ మందిరానికి వెళ్ళక ముందు ఒక 15 రోజుల ముందే నాన్ వెజ్ మానేయాలంట. తర్వాత ఆ డేట్ వచ్చిన ఆ 10 రోజులు కూడా అంటే ఆ 10 రోజుల ముందే చూసుకోవాలంట, కానీ డేట్ వచ్చే ముందు ముందు అలా కూడా వెళ్ళకూడదంట. ఆ గుడికి ఒక ఇవన్నీ ఒక నిషిద్ధాలు ఉన్నాయి. తర్వాత నేను ఎందుకు వెళ్ళాను అని చెప్పేసానంటే నాకు ఇవేం తెలియదు కదా, ఇప్పుడైతే తెలుసు. మళ్ళీ నేను ఇలాగా అంటే యూకేలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళండి అమ్మా అని చెప్పగలుగుతాను. అలాగే ఇండియా నుంచి యూకేకి వస్తారు పిల్లల దగ్గరికి, వాళ్ళు కూడా తప్పకుండా చూడండి, మీ పిల్లల్ని గొడవ చేసైనా ఆ క్షేత్రానికి వెళ్ళండి, మా నిర్మల చెప్పింది అని చెప్పేసి వెళ్ళండి. సరే, మీకు ఇంకా బాబా నన్ను ఈ మిరాకిల్ ఎలా చేశారు, ఇంత ఒక చిన్న సేవ చేస్తే ఎలాంటి అనుగ్రహం ఇస్తారు అని మీతో పంచుకుంటాను. బాబు ఫ్రెండ్ ఒక అబ్బాయి ప్రభు అని ఉన్నాడు. ఆ అబ్బాయి ఆ షిరిడీకి వచ్చాడనమాట. ఒకసారి బాబు చెప్పాడు, అమ్మ షిరిడీలో ఉంటుంది, అమ్మను ఒకసారి వెళ్ళి కలువు అని చెప్పేసానని చెప్పారట. ఆయన ఆ బాబు నా దగ్గరికి షిరిడీకి వచ్చాడు. ఆంటీ ఇలా కిరణ్ అన్న చెప్పారు ఇలా అని చెప్పంటే, రా అమ్మ ఇంటికి అని చెప్పేసి, నేను చేసింది ఏమీ లేదు, ఒక అరగంట సేపు తనతో మాట్లాడాను. అలా చాలా చక్కగా మంచిగా మాట్లాడేటప్పుడు ఇంకా ప్రేమతత్వం కదా, ఆ అబ్బాయి అప్పుడు నా స్టేటస్ చూస్తూ ఉంటాడు, హాయ్ ఆంటీ అని పలకరిస్తూ ఉంటాడు, ఇంతే అనమాట. ఇంకా నేను వచ్చానని చెప్పేసి, అరే అమ్మ నా గుడికి తీసుకెళ్దాము అన్న అని చెప్పేసి అని బాబుతో చెప్పడం, ఇంకా వాళ్ళు కూడా నా కోసమే పాపము చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని మాకు రూమ్ కూడా ఆయనే బుక్ చేశాడండి. అంటే ఒక రోజు ఉన్నామన్నమాట, నైట్ అక్కడ వెళ్ళి రూమ్ తీసుకొని మళ్ళీ ఆ పొద్దున్న లేసి మళ్ళీ అవన్నీ చూసుకోవడం జరిగింది. తెల్లవారుజామున కదా మరి వెళ్ళలేమని రాత్రి వెళ్ళిపోయాం. కాబట్టి నా కోసం డబ్బులు ఖర్చు పెట్టి నా కోసం పాపం అక్కడ రూమ్ తీసుకొని మాకు దగ్గర డబ్బులు కూడా తీసుకోరా, అమ్మ వచ్చింది అమ్మకు అలా తీసుకుంటానా అని చెప్పేసి పాపం ఆ అబ్బాయి చాలా మాకు హెల్ప్ చేయడం, అలాగే నా కోసం పాపం అవన్నీ దగ్గరుండి అవన్నీ చూపించడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. కాబట్టి బాబా భక్తులు, దత్త భక్తులు ఎక్కడున్నా సరే ఇంకొక భక్తుల్ని ఎక్కడ అన్ని మందిరాలు కూడా చూపిస్తారండి. ఇదిగో పలానా చోటు ఉంది, పలానా చోటు ఉందని చూపించి ఇలా చాలా సహాయం అయితే చేస్తారండి మన బంధువులు. మన దేశంలోనే కాదు, ఏ దేశంలో ఉన్నా సరే మన భగవద్బంధులు, మన యొక్క గురుబంధువులు అందరూ అంటే ఆ యొక్క గురుబంధువులందరికీ ఆనందమేనండి. కాబట్టి మీరు ఎవరైనా సరే అంటే మన ఇండియా నుంచి గుడికే రానవసరం లేదు. అయ్యో మేము అంతే కదా, చాలా లక్షలు అవుతాయి కాబట్టి రానవసరం లేదు. టూరిస్ట్ వీసా మీద ఎప్పుడైనా వస్తే అలా చూడండి. లేదంటే మాత్రం నేను ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్ లో కందవేల్ అని కానీ కొడితే వాళ్ళ తరపున వాళ్ళు వీడియోలు చేసుకున్నారు కదా, వాళ్ళు సాక్షాత్తు అవన్నీ మీకు చాలా వీడియోస్ ఉన్నట్టున్నాయి వాళ్ళవి, అవిట్లో చూసి ఆ స్వామి ఆ మూర్తుల్ని తరించవచ్చండి. కాబట్టి మీరందరూ కూడా లండన్లో యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే తప్పకుండా మన తెలుగు వాళ్ళు, I mean నేను ఇంగ్లీష్ వాళ్ళు కాదు, తెలుగు వాళ్ళు ఎవరైనా చూస్తే అక్కడ స్కందవేలుకి మాత్రం తప్పకుండా వెళ్ళి మీరు ఆ యొక్క ఫారెస్ట్ లో ఉన్న ఆ యొక్క గురువు యొక్క సంకల్పంతో కట్టబడిన ఆలయాన్ని మీరందరూ దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.